శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సర్వోపనిషదో గావః దోగ్ధా గోపాలనందనః పార్థో వత్ససుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. గోపాలకృష్ణ భగవాన్ కీ జై. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా సంవత్సరానికి సాధారణంగా ఇరవై నాలుగు ఏకాదశులు వస్తుంటాయి. అన్ని ఏకాదశుల్లోకెల్లా ఇది చాలా ప్రశస్తమైనది, విశిష్టమైనదిగా చెప్పుకుంటాం. ఎందుకంటే సాధారణంగా ఏకాదశి నారాయణమూర్తికి అత్యంత పవిత్రమైనటువంటి రోజుగా హిందువులం భావిస్తాం. అందులో గీతా జయంతి అంటే భగవద్గీత పుట్టినరోజుగా ఈరోజు విశేషంగా పరమాత్మ నోటి నుంచి వెలువడిన అమృతపరమైనటువంటి వాక్కులకు మనం ఈరోజు పుట్టినరోజుని మనమంతా కూడా జరుపుకుంటాం. ఎన్నో ఉన్నాయి, రామాయణము, మహాభారతము, భాగవతము, వ్యాస మహర్షి రచించినటువంటి అష్టాదశ పురాణాలు, ఇలా ఎన్నో ఉన్నప్పటికీ మనం ఒక భగవద్గీత అనేటువంటి గ్రంథానికే విశిష్టమైనటువంటి గ్రంథరాజంగా ఈరోజు పూజలు జరుపుకుంటాం. దాన్ని ఎంతో గొప్పగా ఆరాధిస్తాం. ఒక పుస్తకానికి పుట్టినరోజు జరుపుకునేటువంటి విశేషం ఉన్నది అంటే అది ఒక హిందూ ధర్మంలోనే ఉంది. ఎందుకంటే ఒక చిన్న లాజిక్గా అంటే జనరల్గా మనం మాట్లాడుకుందాం. సాధారణంగా అష్టాదశ పురాణాలు కావచ్చు, రామాయణం కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, అది ఒక మానవుడు, ఒక మనిషి చెప్పినట్టుగా, అంటే వేదవ్యాసుడు కానీ వాల్మీకి కానీ ఒక మహర్షి ఎవరైనా ఒక మానవ స్వరూపంగా చెప్పినటువంటి ఒక పుస్తకంగా, అంటే భగవంతుడు తాను చెప్పవలసినటువంటి విషయాన్ని మనుష్య రూపంలో ఉన్నటువంటి వాళ్ళతో చెప్పించడం, వారి ద్వారా పుస్తకాలు రావటం అనేది జరిగింది. కానీ పరమాత్మ సాక్షాత్తుగా తాను చెప్పాలనుకున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో మానవునికి వాడి కష్టాల నుంచి ఉద్ధరింపబడటానికి, తనను తాను ఉద్ధరించుకోవటానికి చేయవలసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, చూ సూచించవలసినటువంటి మార్గాలు ఏవైతే ఉన్నాయో అర్జునుణ్ణి ఒక మధ్య పెట్టుకొని, అర్జునుడి లాంటి ఒక కష్టంలో ఉన్నటువంటి వ్యక్తిగా తీసుకొని అర్జునుడిని మధ్యలో పెట్టుకొని సా ప్రపంచంలో ఉన్నటువంటి అందరి మానవులను ఉద్దేశించి ఒకనాటి కాలానికి మాత్రమే పరిమితం కాకుండా, అంటే కేవలం భగవద్గీత జరిగిన సందర్భం ద్వాపరయుగమే కావచ్చు, కానీ అది కేవలం ద్వాపరయుగానికి మాత్రమే పరిమితమైనది కాకుండా యుగాలు దాటినా ఈ రోజుకి మనం దానిని దానిని మనం తీసుకోవచ్చు, ప్రతి సమస్య పరిష్కారానికి భగవద్గీతలో దొరుకుతుంది అని చెప్పేంత గొప్పనైనటువంటి రహస్యాలను ఆ పుస్తకంలో నిక్షిప్తం చేసి పరమాత్మ ఈ రోజుకి కూడా మనకి మార్గదర్శకంగా ఆ పుస్తకాన్ని చూపించాడు. కాబట్టే ఆ పుస్తకానికి మనం ఇవాళ గీతా జయంతి పుస్తకానికి పుట్టినరోజు సెలబ్రేషన్స్ మనం చేసుకుంటున్నాం. ఆ రకంగా మనం చూడొచ్చు, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం అనేది ఆ పుస్తకంలో దొరుకుతుందేమో అన్నట్టుగా ఒక చింతతో మనం ఆ పుస్తకం ఓపెన్ చేస్తే సరిపోతుంది, మనకు ఆ సమస్యకు సంబంధించిన పరిష్కారం అందులో లభిస్తుంది. అంత గొప్పనైనటువంటి పుస్తకాన్ని మనకు కృష్ణ పరమాత్మ ఈ రోజు నాడు అందింపజేశారు. కాబట్టి మనం భగవద్గీత పురస్కరించుకొని ఈరోజు గీతా జయంతి ఉత్సవాలను ప్రపంచవ్యాప్తంగా కూడా చేసుకుంటున్నాం. అందుకే పరమాత్మను జగద్గురువుగా కూడా మనం పూజిస్తున్నాం. జగద్గురు అంటే జగత్తులో అన్ని యొక్క అంటే ఒకనాటి కాలానికి మాత్రమే కాకుండా యుగాలు దాటినా కూడా అందులో ప్రతి సమస్యకు, ప్రతి విషయానికి, మంచికి చెడుకు, ధర్మానికి అధర్మానికి అన్నింటికి సంబంధించినటువంటి విషయాలు అందులో చెప్పబడి ఉన్నాయి. కాబట్టి అటువంటి గొప్పనైనటువంటి గ్రంథం ఈరోజు పూజింపదగినటువంటిదిగా మనం ఆ రోజును మనం భగవద్గీతకు సంబంధించి గీతా జయంతి ఉత్సవాలను అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. ఇటువంటి తరుణంలో ప్రతి హైందవుడు కూడా, ప్రతి హిందువుగా పుట్టినటువంటి ప్రతి మానవుడు కూడా, మనిషి కూడా భగవద్గీతను చదవటం అనేది ఒకటి అలవాటు చేసుకోవటం ఒక మంచి అలవాటు. ఎందుకంటే మనకు సంబంధించి మన ప్రతి విషయం కూడా అంటే చిన్ననాటి నుంచి మన తల్లిదండ్రులు అలవాటు చేస్తేనే ఏదైనా అలవాటు అవుతుంది. అలాగే ఇప్పుడున్న పిల్లలకు కూడా వెనకట ఒక జనరేషన్ గ్యాప్ వరకు పెద్దలు చెప్పటం వరకు పిల్లలు భయంతోనో భక్తితోనో నేర్చుకున్నారు. కానీ ఇప్పటి వాళ్ళకు విషయాలు తెలియాలంటే పెద్దలుగా ముందు వాటిని మనం ఆచరించి పిల్లలకు చెప్పవలసినటువంటి అవసరం చాలా ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా తల్లిదండ్రులు ముందుగా భగవద్గీత నేర్చుకొని ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. ప్రతి వాళ్ళు కూడా గీతలో ప్రతి శ్లోకాన్ని ప్రతిరోజు ఒక అలవాటుగా చేసుకొని నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, ఇది ఒక అర్థం తెలియకుండా చదవటం వల్ల లాభం ఏముంది, అర్థం మాకు బోధపడటం లేదు అనేటువంటి చింతను పక్కకు పెట్టాలి. ఎందుకంటే పరమాత్మనే చెప్పినటువంటి విషయం ఏమిటంటే, అర్థం తెలియకున్నా సరే నాయన నీవు దీన్ని చదివితేనే చాలు, నీ జీవితానికి ఒక డైరెక్షన్ దొరుకుతుందని సాక్షాత్తు పరమాత్మ చెప్పినటువంటి వాక్కు. ఇది మనుషులు చెప్తే నిజం కావచ్చు కాకపోవచ్చు, కానీ సాక్షాత్తు కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి వాక్కు. కాబట్టి అర్థంతో సంబంధం లేకుండా ప్రతి వాళ్ళు కూడా భగవద్గీతను చదివితే మన జీవితానికి సంబంధించిన అనేక సమస్యలు పరిష్కారం దొరుకుతుంది. జీవితంలో కూడా చక్కటి నడవడిక, క్రమశిక్షణ, ధర్మానికి సంబంధించిన మార్గం అనేది ఒకటి ఏర్పడుతుంది. మన ధర్మానికి సంబంధించిన విశిష్టత కూడా మనకు బోధపడుతుంది. ముఖ్యంగా మొట్టమొదటి శ్లోకంలోనే కృష్ణ పరమాత్మ ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటూ మొదలు పెడతాడు.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే ఓ మొట్టమొదటి పదంలోనే ఎంతో అర్థాన్ని నిక్షిప్తం చేసినటువంటి శ్లోకం ఈ శ్లోకం. ఎందుకంటే నీ ధర్మాన్ని నువ్వు పట్టుకొని నడవరా నాయన, నీ ధర్మాన్ని నుండి పక్కకు జరిగితే చాలు అది నిన్ను నశింపజేస్తుంది. ధర్మంగా నడిస్తే ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది అంటూ మొట్టమొదటి శ్లోకంలోనే ఎంతో గొప్ప అర్థాన్ని నిక్షిప్తం చేస్తూ పరమాత్మ మొట్టమొదటి శ్లోకంలోనే మనకు చాలా అందించినటువంటి గొప్పనైనటువంటి గ్రంథరాజం ఇది. కాబట్టి ప్రతి హిందువుగా పుట్టిన ప్రతివాడు గర్వించదగలసిన తగవలసినటువంటి విషయం ఆ భగవద్గీత మన హిందూ ధర్మంలో ఉండటం. అటువంటి గొప్ప గ్రంథరాజాన్ని ప్రతి హిందువు కూడా, హిందువు అని ప్రతిసారి ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి మనిషిగా పుట్టిన ప్రతివాడికి కూడా భగవద్గీత చాలా అవసరం. ప్రతివాడు కూడా చదవటం అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఉంది. కాబట్టి అటువంటి గ్రంథాన్ని ఇవాళ మనం విశేషంగా పూజించుకుంటున్నాం. ప్రతి గీతా జయంతి రోజున కూడా ఈ పూజ చేసుకోవటం, ఈ పూజ ద్వారా విశేషంగా భగవద్గీతను అందరిలోకి వ్యాప్తి చేయవలసినటువంటి అవసరం అందరికీ ఉంది, అందరిపైన బాధ్యతగా ఉంది. అటువంటి బాధ్యతను అందరం నిర్వర్తిద్దాం.